సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి రామకృష్ణకు పితృవియోగం. మద్దిలేటి మృతికి నివాళి అర్పించిన సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్.
రామకృష్ణ తండ్రి జి మద్దిలేటి బుధవారం తుది శ్వాస విడిచారు. గత కొద్ది రోజులుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన మంగళవారం రాత్రి 10 గంటలకు కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఆయనకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు. రెండవ కుమారుడు జి రామకృష్ణ సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులుగా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. కేతవరం గ్రామంలో జి మద్దిలేటి మృతదేహానికి సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, టి రాముడు, నారాయణ, అంజిబాబు, ఆనంద్ బాబు, రాముడు, జిల్లా కమిటీ సభ్యులు నరసింహ, గురుశేఖర్, నగేష్, విజయ్, నాగన్న, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా, సిపిఎం న్యూ సిటీ కమిటీ నాయకులు సాయిబాబా, సుధాకరప్ప, యేసు, ప్రజాశక్తి సిబ్బంది ఎల్లగౌడ్, మధు, మునిస్వామి, గ్రామ నాయకులు వెంకటేశ్వర్లు, రంగస్వామి, సూర్యనారాయణ, బుగ్గరాముడు, వెంకటస్వామి, నాగరాజు, మధుసూదన్ బాబు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంఏ గఫూర్, కె ప్రభాకర్ రెడ్డి, గౌస్ దేశాయ్ మాట్లాడుతూ మద్దిలేటి కేతవరం గ్రామంలో మన పార్టీ ఉద్యమాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని, వారి మృతి రామకృష్ణ కుటుంబానికే కాదు కేతవరంలోనూ సిపిఎం ఉద్యమానికి తీరని లోటు అని అన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.